الحمد لله رب العالمين وبه نستعين والصلاة والسلام على رسوله الأمين أما بعد. وقال النبي صلى الله عليه وسلم من صام رمضان ثم أتبعه ستة من شوال كان كالصيام الدهر. ఎవరైతే ప్రియులారా రంజాన్ ఉపవాసాలు పాటించి రమజాన్ తరువాత షవ్వాల్ నెలలో 6 రోజులు ఉపవాసాలు పాటిస్తారో వారు సంవత్సరం మొత్తం ఉపవాసం పెట్టిన పుణ్యాన్ని పొందుతారు. కాబట్టి సోదరులారా, మనం షవ్వాల్ మాసంలో 6 రోజులు నఫిల్ ఉపవాసం పెట్టే ప్రయత్నం ఖచ్చితంగా చేయాలి సోదరులారా. రెండవ మాట, ఎవరైతే రమజాను మాసంలో ఉపవాసాలు కోల్పోయారో వాటిని పక్కన పెట్టి నఫిల్ షవ్వాల్ ఉపవాసం పెట్టకూడదు. రమజాన్ లో మీరు కోల్పోయిన ఖజా ఉపవాసాలు పూర్తి చేసిన తరువాతనే షవ్వాల్ ఉపవాసం పెట్టాలి. ఇదే హదీస్ ద్వారా మనకు తెలుస్తుంది. మన్ సామ రమదాన సుమ్మా, ఎవరైతే రంజాన్ ఉపవాసం పెట్టి తరువాత షవ్వాల్ ఉపవాసం పెడతారు. కాబట్టి తెలిసిన మాట, ముందుగా రమజాన్ ఉపవాసాలు పూర్తి చెయ్యాలి. ఇప్పుడు ఎవరైనా సోదరిమణులు రంజాన్ లో 30 కూడా పెట్టలేదు, రమజాన్ ఉపవాసాలు షవ్వాల్లో 30 పెట్టాలనుకుంటున్నారు. షవ్వాల్ నెల అయిపోతుంది గురువు గారు, కాబట్టి ముందు షవ్వాల్లో పెట్టేసి తర్వాత రంజాన్ పెడతాం, ఇది కూడా జరగదు. 30 రోజులు షవ్వాల్లో 30 రమజాన్ ఉపవాసాలు పెట్టినా మీరు షవ్వాల్ ఉపవాసాలు జుల్కాదా మాసంలో పెడతారు, మీ వద్ద బలమైన కారణం ఉంది కాబట్టి. ఎవరి వద్దనైనా బలమైన కారణము లేకుండా షవ్వాల్ ఉపవాసాలు వారు లేట్ చేయటం మంచిది కాదు ప్రియులారా. నేను చెప్పే మాట, రమజాన్ ఉపవాసం ముందుగా పెట్టండి. 5 రోజులు, 6 రోజులు, 10 రోజులు రంజాన్ ఉపవాసాలు కోల్పోయారు, ముందు షవ్వాల్లో పెట్టేయండి రంజాన్ ఉపవాసాలు, తిరిగి షవ్వాల్ ఉపవాసాలు ఇన్షాల్లా పెట్టే ప్రయత్నం చేయండి. ఇది మేలైన విషయం ప్రియులారా. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా మనందరికీ ఖురాన్ హదీస్ పై ఆచరించే భాగ్యాన్ని ప్రసాదించుగాక. అల్లాహ్ తాలా మా జీవితం యొక్క చివరి శ్వాస వరకు నీ ఇబాదత్ చేసే భాగ్యాన్ని ప్రసాదించు. అల్లాహ్ తాలా మాలో ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో వారికి ఆరోగ్యాన్ని ప్రసాదించు. ఎవరైతే ఉపాధి లేక బాధపడుతున్నారో వారికి ఉత్తమ ఉపాధిని ప్రసాదించు. అల్లాహ్ తాలా మాకు మార్గదర్శకత్వాన్ని ప్రసాదించు. అల్లాహ్ మాకు మార్గదర్శకత్వాన్ని ప్రసాదించిన తరువాత మార్గభ్రష్టత్వం వైపునకు మా హృదయాలను మరల్చకు. ఓ అల్లాహ్ తాలా, నీవే హృదయాన్ని విశ్వాసంపై స్థిరముగా ఉంచేవాడివి, మా హృదయాన్ని విశ్వాసంపై స్థిరముగా ఉంచు. అల్లాహ్ తాలా మా హృదయంలో కాపట్యం అనే రోగం ఉంటే మా హృదయాన్ని కాపట్యం నుండి రక్షించి విశ్వాసం అనే వెలుగుతో నింపివేయు. అల్లాహ్ తాలా మా అందరికీ ఖురాన్ గ్రంథాన్ని చదివే భాగ్యాన్ని ప్రసాదించు, దాన్ని అర్థం చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించు, దానిని ప్రపంచానికి తెలియజేసే భాగ్యాన్ని ప్రసాదించు. అల్లాహ్ కేవలం రంజాన్ లో మాత్రమే కాకుండా జీవితపు చివరి ఘడియ వరకు నీ ఇబాదత్ చేసే భాగ్యాన్ని ప్రసాదించు. అలా ప్రపంచ వ్యాప్తంగా ముస్లిం సమాజంపై నీ కారుణ్యాన్ని కురిపించు. అల్లా ఈ జుమా రోజు, ప్రత్యేకించి ఈ జుమా రోజు దువా స్వీకరింపబడుతుంది. నీతో దువా అడుగుతున్నాం. అల్లా మా ఫలస్తీనా సమాజానికి నీ సహాయాన్ని ప్రసాదించు.
అల్లా, ఫలస్తీనా సమాజంపై నీ యొక్క కారుణ్యాన్ని కురిపించు. అల్లా, నీవు దువాలు వినేవాడివి, నీవు ముజీబ్, నువ్వు సమాధానం చెప్పేవాడివి, నీవు సమీ, నీవు వినేవాడివి. నీ నామాల ఆధారంగా అర్థిస్తున్నాం. అల్లా తాలా, ఫలస్తీనా సమాజానికి నీ సహాయాన్ని ప్రసాదించు. ఆమీన్ యా రబ్బల్ ఆలమీన్. إن الله وملائكته يصلون على النبي، يا أيها الذين آمنوا صلوا عليه وسلموا تسليما. اللهم صل على محمد وعلى آل محمد كما صليت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. اللهم بارك على محمد وعلى آل محمد كما باركت على إبراهيم وعلى آل إبراهيم إنك حميد مجيد. عباد الله، رحمني ورحمكم الله، إن الله يأمر بالعدل والإحسان وإيتاء ذي القربى وينهى عن الفحشاء والمنكر والبغي يعظكم لعلكم تذكرون. ربنا تقبل منا إنك أنت السميع العليم وتب علينا إنك أنت التواب الرحيم. سبحان ربك رب العزة عما يصفون وسلام على المرسلين والحمد لله رب العالمين.